చాలా టైం తీసుకుంది. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా.
హల్లెలూయా. చెప్పండి గట్టిగా హల్లెలూయా.
వాళ్ళు ప్రభు చెప్పినట్లుగానే వాళ్ళు ప్రయాసపడితే హాఫ్ ఇంచు కూడా తేడా రాకుండా, ఏంటండి హాఫ్ ఇంచు కూడా పరకు రాకుండా దేవుడు చెప్పిన కొలతలతోనే ఒక అద్భుతమైన ఓడను కట్టగలిగారు.
వాళ్ళు ప్రభు చెప్పినట్లుగానే ప్రయాసపడితే ఆ కూడా తేడా పరకు రాకుండా దేవుడు కొలతలతోనే
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఎక్కడ తేడా రాలేదు, దేవుడు చెప్పినట్టుగానే చేశారు. కానీ పనిచేసింది ఎనిమిది మంది. నేను అంటాను, ఒక వన్ ఫ్లోర్ బిల్డింగ్కు ఎనిమిది మంది పనిచేస్తే ఎంత టైం పడుతుంది చెప్పండి? అంచనా వేసిన వాళ్ళు చెప్పండి. ఇప్పుడు భవంతి జాగా అనుకుందాం. భవంతి జాగా పది పన్నెండు గల గజాలు కలిగిన ఇల్లును ఎనిమిది మంది పనిచేస్తే ఎంత టైం పడుతుంది? చాలా టైం పడుతుంది. అలాంటిది ఇంత పెద్దది కట్టగలిగారు. దేవునికి మహిమ కలుగునుగా. నేను అంటాను, వీళ్ళు ఇంత పెద్ద ఓడ కట్టారు కదా, ఈ ఎనిమిది మంది పనిచేసినప్పుడు వీళ్ళ మధ్యన సమస్యలు రాలేవా? ఊకే నరుకు నరుకు ఊకే చేయమని ఒక రెండు రోజులు రెస్ట్ తీసుకుంటా, ఓ వారంలో నేను పని చెయ్యా అని సమస్యలు వస్తాయా రావా? మా నాన్న ఊకే పిచ్చోడు, ఊకే అది చేయండి ఇది చేయండి, ఇంకా పని నడుస్తలేదు అది నడుస్తలేదు అంటాడు. ఇక్కడ తిని తిని తిండికి పైకి పడతలేదు, వాళ్ళేమో చేసి ఇంట్లో చేయాలి బయట చేయాలి అని సమస్యలు వచ్చిన ఎనిమిది మందినో అయినను వారి సమస్యలు వచ్చినను దేవుడు చెప్పాడు కాబట్టి, ఇది మా బాధ్యత కాబట్టి, దేవుని ఆజ్ఞ నెరవేర్చాలి కాబట్టి, ఇది దేవుడు ఓడ కట్టమన్నాడు కాబట్టి, సమస్యలు వచ్చినా ఉడుదుడుకులు వచ్చినా వాళ్ళు ప్రభు చెప్పిన పనిని నెరవేర్చారు. కొట్టండి చప్పట్లు ఒకసారి గట్టిగా, హల్లెలూయా.
కొట్టండి చప్పట్లు ఒకసారి గట్టిగా. హల్లెలూయా.
అందుకే చరిత్రను సృష్టించిన కుటుంబం నోవాహు కుటుంబం కుటుంబం.
అందుకే చరిత్రను సృష్టించిన నోవాహు నోవాహు కుటుంబం.
అందుకని ప్రపంచంలో నోవాహుతో ఉన్నవారందరూ నాశనం అయిపోయారు.
అందుకని ప్రపంచంలో నోవాహుతో నాశనం అయిపోయారు.
కానీ దేవుని మాట విని వారు ఎనిమిది మధ్యన ఎన్ని సమస్యలు వచ్చినా ఆటంకాలు వచ్చినా ఒకరిని ఒకరిని విడిచిపెట్టుకోలే, అన్నదమ్ములు విడిచిపెట్టలే, తండ్రిని విడిచిపెట్టలే, తల్లిని విడిచిపెట్టలే, అత్తని విడిచిపెట్టలే, అత్త కోడల్ని విడిచిపెట్టకుండా వాళ్ళు ఐక్యంగా దేవుని పేరిట పనిచేసినందువలన ఒక చక్కని ఓడ కట్టబడింది.
కానీ దేవుని మాట విని వారు ఎనిమిది మంది ఆటంకాలు వచ్చినా ఒకరిని విడిచిపెట్టలే, అన్నదమ్ములు విడిచిపెట్టలే, తండ్రిని విడిచిపెట్టలే, తల్లిని విడిచిపెట్టలే, అత్తను విడిచిపెట్టలే, అత్త కోడల్ని విడిచిపెట్టకుండా వాళ్ళు ఐక్యంగా దేవుని పేరిట పనిచేసినందువలన ఒక చక్కని ఓడ కట్టబడింది.
హల్లెలూయా.
హల్లెలూయా.
అలాగనే సంఘము కూడా ఈ విధంగానే కట్టబడాలి, కట్టబడాలి.
అలాగనే సంఘము కూడా ఈ విధంగానే కట్టబడాలి, కట్టబడాలి.
ఇలాంటి పనివారు పరిచర్యలో సంఘములో కావాలి కావాలి.
ఇలాంటి పనివారు పరిచర్యలో సంఘములో కావాలి.
కానీ దుష్టుడు దుష్టుడు నిన్ను దూరం చేయాలనుకుంటాడు.
కానీ కానీ దుష్టుడు నిన్ను దూరం చేయాలనుకుంటాడు.
దుష్టుడు నిన్ను షారోన్లో పని చేయకుండా చూడాలనుకుంటాడు.
దుష్టుడు నిన్ను శారంలో పని చేయకుండా చూడాలనుకుంటాడు.
దుష్టుడు నిన్ను పతనం చేస్తూ ఉంటాడు.
దుష్టుడు నిన్ను పతనం చేస్తా ఉంటాడు చేస్తా ఉంటాడు.
కనుక బిడ్డ, ఈ సంఘ క్రమములో మనమందరం పని పాత్రలుగా ఉన్నామనే సంగతి ఆత్మదేవుడు గుర్తు చేస్తూ ఉన్నాడు.
కనుక బిడ్డ, సంఘ క్రమములో మనమందరం పాత్రలుగా ఉన్నామనే సంగతి ఆత్మదేవుడు గుర్తు చేస్తాడు.